Good evening my dear students. గత వీడియోలో నేను మీకు ఇన్స్టిట్యూట్లో Tally నేర్చుకున్న మీరు అకౌంటెంట్ జాబ్ వస్తుందనే క్వశ్చన్ తోటి నిన్న మీకు ఒక వీడియో పెట్టాను. ఈరోజు వీడియోలో Tally నేర్చుకున్న అకౌంటెంట్ ఉద్యోగం రాదంటే మరి ఎలా, మరి నేర్చుకునేది ఎందుకు అనే ప్రశ్న మీకు ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ఏంటంటే దీనికి ఒక ఇప్పుడు ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉండాలి. సొల్యూషన్ తర్వాతనే క్వశ్చన్ పడుతుంది. అది మీరు బాగా అర్థం చేసుకోండి. సొల్యూషన్ ముందు వస్తుందంటే దానికి తగిన క్వశ్చన్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మీకు సరైన ఉద్యోగం, అకౌంటెంట్ ఉద్యోగమే వచ్చే మార్గం లేకపోలేదు. ఎందుకంటే ఇవాళ మీరు మాన్యువల్ అకౌంటింగ్ సిస్టమ్ అంటే మీరు స్టడీస్లో మీరు బీకామ్ చేసినా, ఎంకామ్ చేసినా, ఎంబీఏ చేసినా, ఏం చేసినా కూడా అన్నీ మాన్యువల్గానే, అంటే జర్నల్ ఎంట్రీస్ మొదలుకుంటే ఫైనలైజేషన్ వరకు ప్రతిదీ మాన్యువల్గా మీ బుద్ధి సక్రమంగా వాడి తయారు చేసిన రిపోర్ట్స్ అవి, అంటే మాన్యువల్లీ ప్రిపేర్డ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా. దానికి కొంత స్కిల్ అవసరం, కొంత ఐడెంటిఫికేషన్ ఖచ్చితంగా దాంట్లో లోతులు తెలుసుంటే మాత్రమే మీరు రిపోర్ట్స్ తయారు చేయగలుగుతారు. అప్పుడే మీరు అకౌంటెంట్ అనబడతారు. అకౌంటెంట్ అర్థం ఏంటి? Who is capable to prepare the financials and is capable to interpret the reports to the management, bankers, tax authorities, whoever need them. అది అకౌంటెంట్ యొక్క డెఫినేషన్ అది. కానీ ఇవాళ ఆల్ ఓవర్ బై ఇండియా అంతటా కూడా మీకు ఎడ్యుకేషన్ వెర్షన్లో చెప్పడం, ఎడ్యుకేషన్ వెర్షన్లో ఆప్షన్స్ ఉన్నా కూడా మీకు డేట్ ఆప్షన్ ఉండదు. కాబట్టి మీరు ఏ విధమైన బ్రేకప్స్ చేయలేరు. ఈ బ్రేకప్స్ ఎప్పుడైతే చేయలేరో మీరు చాలా విషయాల్లో వెనకబడి ఉంటారు. ఎందుకంటే బిల్ బై బిల్ ఆప్షన్ కానీ, తర్వాత ఇక డూప్లికేషన్స్ కానీ, ఇవేమీ కూడా మీ వల్ల కాని పని. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఎంతకాడికి ఒక డాటా ఆపరేటర్ కానీ, అకౌంటెంట్ అని డిజిగ్నేషన్ ఇచ్చిన ఒక డాటా ఆపరేటర్గానే కొనసాగలుగుతారు తప్ప అంతకు మించి ఒక్క స్టెప్ కూడా ముందుకు వెళ్ళలేరు. మరి స్టెప్కు ముందుకు వెళ్ళలేనప్పుడు మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఏం ఆశించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసుకున్నారు అంటే బీకామ్ కంటే బెటర్మెంట్ ఉంటుందనే కదా మీరు చేసింది. మరి బీకామ్ వాళ్ళకి జరిగిందే మీకు కూడా జరిగితే ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో మీ టైం వేస్ట్ అయిపోయింది, మీ మనీ వేస్ట్ అయిపోయింది కదా. కానీ మరి అది కాదు, ఖచ్చితంగా దీనికి ఒక మార్గం ఉంది. మార్గం ఏంటంటే మిమ్మల్ని అకౌంటెంట్గా తీర్చిదిద్దడానికి, మీకు టెన్షన్ ఫ్రీ చేయడానికి, మీ యొక్క వర్కింగ్ టైం తగ్గించి మీరు కోరుకున్న విధంగా, అంటే మీరు కోరుకున్న విధంగా లేఅవుట్ తయారు చేసి, అంటే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కానీ, బ్యాలెన్స్ షీట్ కానీ, మీకు వెర్టికల్ కానీ హారిజెంటల్ కానీ, లేదా profit and loss account with gross profit కానీ వితౌట్ గ్రాస్ ప్రాఫిట్ కానీ, లేకపోతే మీకు పర్సంటేజ్ అంటే డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ పర్సంటేజ్ ఎంత, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ పర్సంటేజ్ ఎంత, ఏది ఎంతని మీకు తెలియజెప్పడానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గం కూడా చాలా సులువైంది. ఎందుకంటే మీరు చదువుకున్న రోజుల్లో ఈవెన్ ఇంటర్మీడియట్లోనే, ఎక్కడ దాకా ఎందుకు డిగ్రీ దాకా కాదు, ఈవెన్ ఇంటర్మీడియట్లోనే మీరు ఏమి నేర్చుకున్నారు? అకౌంటింగ్ క్లాసిఫికేషన్లో personal account, real account, nominal account అనేది నేర్చుకున్నారు. అది గుర్తుండే ఉండాలి మీకు. ఉన్న తర్వాత అది పర్సనల్ అకౌంటు ని లైబిలిటీస్ గాను, రియల్ అకౌంట్ అసెట్స్ గాను, తర్వాత నామినల్ అకౌంట్లో ఉన్న రెండు డివిజన్స్లో కూడా ఎక్స్పెన్సెస్, ఇన్కమ్ అని ఈ నాలుగు భాగాలు మీరు నేర్చుకున్నారు. ఖచ్చితంగా నేర్చుకునే ఉన్నారు, నేర్చుకోకుండా ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే మీరు ఫైనలైజేషన్ దాకా ప్రాబ్లం చేశారు. ఎగ్జామినేషన్లో కూడా ఒక ఫైనల్ ప్రాబ్లం వస్తుంది కదా. సో ఇవన్నీ చేశారు. చేసిన తర్వాత ఇవాళ కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ వచ్చేసిన తర్వాత కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్లో ఏముంటుంది, మీరు ఏమీ చేయొద్దు, మీ శ్రమంతా నేను తగ్గించడానికే నేను మీ ముందుకు వచ్చి నిలబడ్డాను, నాకు మీరు ఏమి చేయక్కర్లేదండి. మీకు ఈ నాలుగు అంశాలు తెలుసు కదా, అసెట్స్, లైబిలిటీస్, ఇన్కమ్, ఎక్స్పెండిచర్ మీకు బాగా తెలుసు కదా, దాని గురించి నాకు డౌట్ లేదు. కానీ మీరు ఏం చేస్తారంటే, మీరు మాన్యువల్ అకౌంటింగ్ సిస్టంలో ఏం చేశారు, తర్వాత left hand side debit, right hand side credit అని మీ మాస్టర్లు మీ పుస్తకాలు నేర్పినాయి కదా, ఆ విద్య అయితే మీకు గుర్తుంది కదా. అయితే ఆ డెబిటు క్రెడిటు ఇక్కడ చేసేటప్పుడు, ఎందుకంటే సిస్టంలో కూడా డెబిట్ క్రెడిట్ చూడండి, first thing and important thing is journalization. అంటే జర్నలైజేషన్ అంటే ఏంటి? రికార్డింగ్. అంటే ఇవాళ ఏం జరిగిందో చెప్పగలిగితే మాత్రమే ఎందుకు జరిగిందో చెప్పగలుగుతాం, జరిగిన దాని వలన ఫలితం ఏంటో చెప్పగలుగుతాం. కాబట్టి జర్నలైజేషన్ లేకుండా అకౌంటింగ్ స్టార్ట్ కాదు. సో జర్నలైజేషన్ అనేది ప్రతి క్యాండిడేట్కి జర్నలైజేషన్ మీద నాలెడ్జ్ సంపూర్ణంగా అవసరం, సంపూర్ణంగా అవసరం, లేకపోతే కష్టం. సిస్టమ్ కూడా ఏమంటుంది, జర్నలైజేషన్ మీకు బాగా వచ్చు కదా, వచ్చినప్పుడు మీరు జర్నల్ చేసేటప్పుడు డెబిట్ ఎందుకు చేస్తున్నారు అంటే అసెట్ అనుకుని చేస్తున్నారా, ఎక్స్పెన్సెస్ అనుకుని చేస్తున్నారా, క్రెడిట్ ఎందుకు చేస్తున్నారు అంటే మీరు క్యాపిటల్ అనుకుని చేశారా, లైబిలిటీ అనుకుని చేశారా, ఇన్కమ్ అనుకుని చేశారా, ఇది ఒక్కటే చెప్పండి చాలు, నాకు ఇంకేం అక్కల. మిగతాదంతా అది నాకు చెప్పుకుంటూ నాకు ఇంట్రడ్యూస్ చేసుకుంటూ మీరు ఎంట్రీ పాస్ చేయండి. పాస్ చేసి ఊరుకోండి అంతే. మీకు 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 మనసులో ఏది వస్తే అది. బ్యాలెన్స్ షీట్ చూడాలనుకుంటే చూడండి, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ చూడాలనుకుంటే చూడండి, ఏదంటే చూడండి. మీరు నరా ఫండ్స్ ఫ్లో చూడండి, క్యాష్ ఫ్లో చూడండి, ఏదంటే చూడండి. ఏ రిపోర్ట్ అయినా ఇన్స్టెంట్గా నేను తయారు చేసి మీ ముందు పెట్టి బాధ్యత నాది. కానీ ఈ ఒక్క చిన్న పని చేసి పెట్టండి. ఎందుకు అంటానంటే సిస్టమ్ కూడా నాకు ఏమాత్రం నాలెడ్జ్ లేదండి, నేను రోబోని, మీరు నడిపించే విధంగా, మీరు సెట్ చేసిన విధంగా నేను నడుచుకుంటూ పోయి ఆ పని చేసుకొస్తా. పని తప్పుగా చేస్తే నన్ను దండించండి, కానీ తప్పు డైరెక్షన్ ఇస్తే మాత్రం ఆ తప్పు మీదే అవుతుంది అని చెప్పకనే చెప్తాను సిస్టమ్. ఇంత ఓపెన్గా సిస్టమ్ చెప్పిన తర్వాత కూడా మనం Tally నేర్చుకుంటే ఉద్యోగం వస్తుందనే భావనతో ఇంకా ఉన్నాం. తర్వాత ఎడ్యుకేషన్ వెర్షన్లో చెప్తా ఉంటే డేట్ మారదు, బ్రేకప్స్ రావు, మీరు ఏది చాలా ఆప్షన్స్ మీరు ఆపరేట్ కూడా చేయలేరు. మరి అటువంటప్పుడు అది నేర్చుకుని ఏం చేస్తారండి? తర్వాత ఇంకోటి కూడా బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్నో వీడియోలు యూట్యూబ్లో చూసుంటారు, ఎన్నో వీడియోలు. ఆ వీడియోల్లో కూడా ఎడ్యుకేషన్ వెర్షన్లోని వీడియోలు చెప్తారు. ఎంతకాడికి ఒక ప్రాబ్లం ఇస్తారు, commercial business, sold goods, purchased goods, purchased machinery, ఇవి తప్ప ఒక అసైన్మెంట్ ఇచ్చి, ఏంటంటే అసైన్మెంట్ ఎలా ఉండాలండి అంటే, ఒక అసైన్మెంట్ చేయటం వల్ల మీకు balance sheet, trading profit and loss account రావాలి, తర్వాత రేషియో అనాలిసిస్ రావాలి, ఫండ్స్ ఫ్లో రావాలి, క్యాష్ ఫ్లో రావాలి. అది మీరు చేయాల్సిన అసైన్మెంట్. అంతే తప్ప ముక్క ముక్కలుగా చేస్తే వాళ్ళ ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి మీరు నేర్చుకోవాల్సింది ఏంటి, ఒక అసైన్మెంట్ చేయడానికి నేర్చుకోండి. అసైన్మెంట్ చేస్తే ఆ అసైన్మెంట్ వల్ల కొంత నాలెడ్జ్ మీ మైండ్కి రీచ్ అవుద్ది. రేపు పొద్దున మీకు అకౌంటెంట్ జూనియర్ పోస్టే ఇవ్వనివ్వండి, జూనియర్ పోస్టే ఇవ్వనివ్వండి, అంగీకరించండి. కానీ జూనియర్ పోస్ట్లో కూడా వైల్ కంటిన్యూయింగ్ your processing మీకు జ్ఞప్తికి వస్తూ ఉంటాయి. ఏది ఇది ఎసెట్ కదా అని డెబిట్ చేశారు, ఇది ఎక్స్పెండిచర్ అని డెబిట్ చేశారు అనేది గుర్తు వచ్చినప్పుడు ఏమవుతుంది మీకు, ఖచ్చితంగా మీరు మీ దృష్టి ఎక్కడ దాకా పోతుందంటే రిపోర్టింగ్ ఎలా ఉందో చూడాలని కోరిక కలుగుద్ది. రిపోర్టింగ్ చూడనప్పుడు ఆహా రిపోర్టింగ్ అంటే నేను చేసింది ఈ విధంగా రిపోర్ట్ ప్రిపేర్ అయ్యిందని పరమానందపడిపోతారు మీరు. కానీ ఈ ఎడ్యుకేషన్ వెర్షన్ వల్ల ముక్క ముక్కలుగా మీరు కనుక ప్రాబ్లం చేసుకుంటా పోతే మీకు ఏ రిపోర్టు రాదు. రిపోర్టు రానప్పుడు మీరు ఎక్కడ ఏ సంస్థలో ఉద్యోగం ఇచ్చినా సింపుల్గా ఒక డాటా ఆపరేటర్ అవుతారు. డాటా ఆపరేటర్ కావడానికి మీరు ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోని అవసరం లేదు. వాడు ఉద్యోగం ఇస్తే ఆయనే చెప్తాడు, ఇది F5లో తీసుకుని పేమెంట్స్లో అయ్యి, ఇది F6లో తీసుకుని రెసీట్లు అయ్యి, ఇది నీ డ్యూటీ, రెగ్యులర్గా నువ్వు ఈ వోచర్స్ పోస్ట్ చేయి అంటే సరిపోయి. There ends the matter. Where is the question of going to Hyderabad to learn something about the accounting package in Hyderabad? Hyderabad అవసరం లేదు కదా, ఖర్చులన్నీ దండగా కదా. కానీ ఇప్పటికైనా మీరు తెలుసుకోకపోతే విద్యా వ్యవస్థ బాగుపడాలంటే అది మీ చేతుల్లోనే 100కి 100 పాళ్ళు ఉంది, ఎవరి చేతిలో లేదనేది మీరు ఏనాడైతే గ్రహిస్తారో ఆనాడు అన్నీ బాగుపడతాయి, మీరు బాగుపడతారు, ముందు మీ తల్లిదండ్రులకు రిలీఫ్ వస్తుంది. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఇన్ని చెప్తున్నారు కదా మాస్టారు, మరి అసలు మేము ఏం చేస్తే అకౌంటెంట్లు అవుతాము? అకౌంటెంట్ పోస్ట్ అకౌంటెంట్ అనిపించుకోవడానికి ఆ టైటిల్కి న్యాయం చేకూర్చుకుని పదవి మాకు ఎప్పుడు వస్తుంది, మేము ఏం చేస్తే వస్తుంది అని అంటే ఒకే ఒక అంశం ఉందండి, ఓన్లీ వన్.
Only single chapter, grouping of ledgers. Grouping of ledgers అనేది ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడా కూడా చెప్పిన దాఖలాలు ఉండవండి. మీరు ఒకవేళ వీడియోలు తిరిగేస్తే గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ అని కొడితే నాది మాత్రమే వస్తుంది. నాదంటే గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ చెప్తారు, ఒక 30-40 తీసుకుని ఇది డైరెక్ట్, ఇది ఇండైరెక్ట్, ఇది పర్చేజ్, సేల్ అని చెప్తారు. అది కాదు, ఎందుకు పర్చేజ్ అయిందో డెఫినేషన్ చెప్పాలి, ఎందుకు సేల్ అయిందో డెఫినేషన్ చెప్పాలి. ఆ డెఫినేషన్స్ చెప్పేది నేను ఒక్కడిని మాత్రమే. అంటే నా దగ్గరికి వచ్చి నేర్చుకోమని ఇప్పుడు కూడా అడగట్లేదు. అంటే గ్రూపింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆల్ ఓవర్ ఇండియాలో చెప్పేవాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కడిని తప్ప. అట్లనే యూట్యూబ్లో కూడా జరిగేస్తే గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ కొడితే నేను మాత్రమే వస్తాను మీకు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ ఎవరైతే నేర్చుకోగలుగుతారో, ఎవరైతే దాన్ని ఆకలింపు చేసుకోగలుగుతారో, definitely you will become a perfect accountant. మీకు డోకా ఉండదండి. ఎవరు మీకు ఉద్యోగం ఇప్పించక్కల, మీకు ఉద్యోగం పిలిచి మరీ ఇస్తారనేది గ్యారంటీ రాసిస్తాను మీకు నేను. కాబట్టి అసలు ఎడ్యుకేషన్ వెర్షన్కి లో రాని ఆప్షన్స్ మనం లైసెన్సర్ వెర్షన్లో ఏ విధంగా చూడొచ్చు, రిపోర్ట్స్ ఏ విధంగా చూడొచ్చు అనేది రేపటి నుంచి మొదలు పెడతానండి. రేపటి నుంచి మీరు సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుంచి వరుసగా వీడియోలు పెడతాను. తర్వాత ఏంటంటే దాంట్లో ఏ విధమైన మార్పులు వస్తాయి, ఆప్షన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ మీరు చూడగలుగుతారు. కాబట్టి మీరు you subscribe it and you try to watch regularly my videos regarding the Tally accounting. Thank you very much. Good day.